శ్రీరామ నవమి దేశంలో అత్యధిక మంది హిందువులు శ్రీరాముని దేవునిగా కొలుస్తారు మరికొద్ది రోజుల్లో ఆయన జన్మదినం శ్రీరామ నవమి జరుపుకోనున్నారు ఈ సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో నవమి వేడుకలు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు మరి ఆ రోజు శ్రీరాముడి కృపకు పాత్రలు కావడంతో పాటు పుణ్యం సంపాదించుకోవడానికి ఏం చేయాలంటే శ్రీరాముడిని అందరూ ఆరాధిస్తారు అందుకే ఆయనకు ప్రపంచవ్యాప్తంగా భక్తులున్నారు చైత్రమాస శుద్ధ నవమి ఆయన జన్మదినం శ్రీరామనవమి ఈ వేడుకలను అంతా భక్తి శ్రద్ధతో జరుపుకుంటారు ఈ ఏడాది శ్రీరామనవమి ఏప్రిల్ ఆరవ తేదీ ఆదివారం వచ్చింది ఇక తెలుగు రాష్ట్రాల్లో అయితే వాడవాడల పందిళ్ళు వేసి శ్రీరాములు వారికి కళ్యాణం నిర్వహిస్తారు అనంతరం పానకం వడపప్పు చలివిడలను భక్తులకు పంచుతారు ఆ తర్వాత అన్నదానాలు నిర్వహిస్తారు ఇక శ్రీరామనవమి రోజు పుణ్యం దక్కాలంటే ఈ విధంగా చేయాలని పండితులు సూచిస్తున్నారు భక్తితో పాటు నియమ నిష్టలతో చేయాలని చెబుతున్నారు శ్రీరామనవమి రోజు సూర్యోదయానికి ముందు స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి శ్రీరాముడు స్వచ్ఛతకు ప్రతీక ఈ నేపథ్యంలో శరీరం మనస్సు శుద్ధిగా ఉండడం పుణ్య ఫలితాన్ని తెస్తుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు స్నానం తర్వాత శ్రీరాముడిని ధ్యానించాలి ఇంట్లో శ్రీరామ విగ్రహం లేదా ఆయన చిత్రపటాన్ని మందిరంలో ఉంచాలి ఆ చిత్రపటానికి పసుపు కుంకుమ పూలు గంధంతో అర్చన చేయాలి అనంతరం శ్రీరామ తారక మంత్రమైన ఓం శ్రీ రామాయ ను కనీసం నూట ఎనిమిది సార్లు జపించాలి తద్వారా ఆయన ఆశస్సులు లభిస్తాయి అంతేకాదు ఈ జపం మనస్సును ఏకాగ్రత చేసి పాపాలను తొలగిస్తుందని నమ్ముతారు రామాయణంలోని కనీసం ఒక అధ్యయనం పఠించడం లేదా శ్రీరామ భక్తి గీతాలు ఆలపించడం ఈరోజు తప్పక చేయాలని సూచిస్తారు శ్రీరాముని గుణగణాలను స్మరించడం వల్ల ధర్మబద్ధమైన జీవనానికి ప్రేరణ లభిస్తుంది అలాగే ఇది పుణ్యఫలాన్ని అందిస్తుంది పండ్లు పానకం వడపప్పు వంటి సాంప్రదాయ వంటలను శ్రీరామునికి నైవేద్యంగా సమర్పించాలి తర్వాత దాన్ని కుటుంబ సభ్యులకు ఇతర భక్తులకు పంచడం వల్ల సేవాభావం పెరిగి పుణ్యం సంపాదించుకునేందుకు మార్గం సుగమం అవుతుంది ఈరోజు బీదలకు ఆహారం బట్టలు లేదా నగదు దానం చేయడం శ్రీరాముని కరణ కటాక్షానికి పాత్రలమవుతాం ఇతరులకు సహాయం చేయడం వల్ల ఆధ్యాత్మిక ఉన్నతితో పాటు పుణ్యఫలం దక్కుతుంది శ్రీరామ నవమి కేవలం పండగగా కాకుండా ఆధ్యాత్మిక సాధనగా జరుపుకోవడానికి దోహదం చేస్తుంది శ్రీరాముని ఆదర్శాలను జీవితంలో ఆచరిస్తే ఈరోజు ఒక అడుగు వేయడం వల్ల శాశ్వత పుణ్యం లభిస్తుంది లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి